పెద్దేముల్ మండల్ మంబాపూర్లో సోమవారం రోజు భారీ బీజేపీ జెండాను సహచర బీజేపీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులతో కలిసి జెండా ఆవిష్కరించారు ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. అన్ని వర్గాలకు, అన్ని మతాలకు కేంద్ర ప్రభుత్వం సంక్షేమంలో, అభివృద్ధిలో అవకాశం కల్పిస్తుందని కొండా విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. నేషనల్ హైవే రోడ్లకు నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏవి ఇవ్వడం లేదని మాపై ఆరోపణలు చేస్తున్నదని ఆయన విమర్శించారు. పాత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే రాష్ట్రాన్ని దివాలా కోరు తీయించిందని ఆయన ఘాటుగా మండిపడ్డారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను అధికార పార్టీ వాళ్ళకి కట్టబెడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయని ఆయన విమర్శించారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లాలను అభివృద్ధి పరచడమే బీజేపీ ప్రభుత్వ లక్ష్యమని, దానికోసం ఎన్ని రకాలుగా కష్టపడతానని ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ కరణం ప్రహ్లాదరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar, Disha committee member వడ్ల నందు, లలిత, బాలేశ్వర్ గుప్తా, సావు శ్రీలత, బంటారం లావణ్య, రజనీకాంత్, సందీప్ కుమార్, వీరేశం శ్రీధర్ రెడ్డి, నాగారం మల్లేశం, నరోత్తం రెడ్డి, శాంత్ కుమార్, కృష్ణ ముదిరాజ్, బొప్పి శ్రీహరి, హరి గౌడ్, రామచందర్, శంకర్జీ, ప్రదీప్, మల్లు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోడ్ ఇక్కడి నుంచి తాండూరు వరకు అయింది, కేంద్ర ప్రభుత్వం నిధుల వల్లే అయింది. ఎన్ని కిలోమీటర్లు అయినాయి? ఇంకా అవుతున్నది. నాలుగు రోడ్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నేషనల్ హైవే ఇస్తుంది, తర్వాత ప్రధాన మంత్రి గ్రామ సడక్ యోజన ఇస్తుంది, సెంట్రల్ రోడ్ ఫండ్స్ ఇస్తారు, తర్వాత ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్. ఈ రోజు ఇక్కడ రోడ్స్ అవుతున్నాయి అంటే ఈ నాలుగు రోడ్లే అవుతున్నాయి. ఈ నాలుగు రోడ్లే. రాష్ట్ర ప్రభుత్వం ఏం రోడ్లు అయితే లేవు, రాష్ట్ర ప్రభుత్వం రోడ్లు ఏమైతే లేవు. ఎంపీగా నేను భారతదేశంలో అన్నిట్లో ఎక్కువ రోడ్లు ఇచ్చింది నేను. 13 కోట్ల ఈ రోడ్లు గ్రామ పంచాయత్కు, 200 రోడ్లు సీసీ రోడ్లు ఇచ్చిన ఎవ్వరు ఏ ఎంపీ లేదు, తెలంగాణ కాదు, ఆంధ్రాలు కాదు, దేశం మొత్తంలో.
బిల్స్ వస్తున్నాయి, ఈ లేబర్ లాస్ బిల్స్ వస్తున్నాయి. అదే కాక సెలెక్ట్ కమిటీలా ఒక దాదాపు ఒక 130 చట్టాలు ఉన్నాయి బ్రిటిష్ కాలం నుంచి. ఆ చట్టాలు ఎట్లున్నాయంటే, ప్రభుత్వము ప్రజలను నమ్మొద్దు, దాన్ని ఉల్టా చేయాలి, మన ప్రభుత్వం మన ప్రజలను నమ్ముతుందని. జన్ విశ్వాస్ బిల్ వస్తుంది. దా సెలెక్ట్ కమిటీ మెంబర్లో కూడా నేను. అండ్ అందులో ఎన్నో చట్టాలు ఉదాహరణగా చిన్న చిన్నవి ఉన్నాయి. జోకేది, నువ్వు జోకేది కరెక్ట్ లేకుంటే చక్కగా పోయి నేను జైలు వేస్తారు. కరెక్ట్ ఉన్నా కూడా అది సర్టిఫికేషన్ లేకుండే. అయితే ఇటువంటి ఎన్నో చట్టాలు ఉన్నాయి, వీటిని చక్కగా చేస్తారు. తర్వాత ఇది కూడా వచ్చే అవకాశం ఉంది, ఆ జ్యుడిషియల్ రిఫార్మ్స్. ఆడ మీరు చూసిండ్రు, ఒక జడ్జి ఇంట్లో పైసలు పట్టిండ్రు. ఆ జడ్జి గురించి ఆ ఇంపీచ్మెంట్ అది వచ్చే అవకాశం ఉంది. తర్వాత దీని గురించి కూడా చర్చలు అయితే అవుతుండొచ్చు. అది ఇంకా అజెండా రాలేదు, మన ఒకటే ఎలక్షన్స్ ఉండాలని. తర్వాత డీలిమిటేషన్ చర్చలు అవుతుండొచ్చు. ఇవన్నీ కూడా మాకు ఇంకా అజెండా మొత్తం రాలేదు, ఏ బిల్స్ వస్తాయో రాదు, ఇవన్నీ కూడా చర్చలు అవుతాయి. రంగారెడ్డి జిల్లాకు దాదాపు ఆల్మోస్ట్ హైవేలు రోడ్ల గురించి వాడితే రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. అందులో ముఖ్య భాగం మన జిల్లా వికారాబాద్ జిల్లాలో వస్తుంది. అది దాదాపు మొత్తం ప్రాజెక్ట్ కలిసి 23,000 కోట్లు. అందులో కనీసం ఓ పావు మన జిల్లా నుంచే పోతుంది. హైవేలు వస్తున్నాయి, మీకు తెలుసు. అదే కాక ఇప్పుడు ఉన్న పథకాలు ఎన్నో ఉన్నాయి, అది మనం వాడుకోవాలి. ఎన్నో ఇన్సూరెన్స్ స్కీమ్లు ఉన్నాయి, ఎన్నో లోన్ స్కీమ్స్ ఉన్నాయి, చిన్న చిన్న కాడి నుంచి పెద్ద పెద్ద వరకు. ఇవన్నీ కూడా వాడుకోవాలి మనము. అండ్ వాళ్ళు ఎంఎంటిఎస్ వికారాబాద్ వరకు సిద్ధంగా ఉన్నారు, ఫస్ట్ ఫేజ్ శంకర్పల్లి వరకు. కానీ దాంట్లో 50% రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ప్రతి దాంట్లో సోలార్ ఉన్నది, అందులో రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఉన్నది. అది రాష్ట్ర ప్రభుత్వం దివాలా ఉన్నందుకు వాళ్ళు అన్ని పథకాలు వాడుకోగలుగుతారు. వాడుకున్నవి ప్రతి ఒక్కటి, ప్రతి మంత్రాలయంలో ప్రతి మంత్రి దగ్గర స్కీమ్స్ ఉన్నాయి. కానీ ఆ అన్ని స్కీమ్స్ కూడా 100% కేంద్రం, ఓన్లీ నేషనల్ హైవేస్ 100%, సెంట్రల్ రోడ్ ఫండ్స్ 100%. ఆ 100% ఉన్నాయో మాట్లాడుకున్నా కానీ 70% కేంద్ర ప్రభుత్వం ఉంటాయి, 30% రాష్ట్ర ప్రభుత్వం ఉన్నాయి. అవి రెడీగా ఉన్నాయి, వాడుకోగలుగుతలేరు. అంటే కేంద్ర ప్రభుత్వం నిధులే. ఈ రోజు నేషనల్ హైవే అంటుంటే కేంద్ర ప్రభుత్వం నిధులే. ఇంకా వేరే రోడ్లు ఇక్కడ అవుతున్నాయి అంటే అవన్నీ కూడా జిన్నారం నుంచి రోడ్డు పోతున్నది, ఇవన్నీ కూడా సెంట్రల్ రోడ్ ఫండ్స్. అదే కాక ఎంపీ ల్యాడ్స్ నుంచి అన్నిట్లో ఎక్కువ 200 రోడ్లు, సీసీ రోడ్లు నేను ఇచ్చినాను. ఇవి ఏ ఇంత అభివృద్ధి అయినా ఓ పథకం నుంచి రైతుల కన్నా లేకుంటే ప్రజల కన్నా లాభమవుతుందంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే. రైతాంగాన్ని ప్రతి కుటుంబానికి ప్రతి ఏడాది 1,00,000 రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. 35 లక్షల మంది రైతు కుటుంబాలు అఫీషియల్గా ఉంటే వాళ్ళకి 25 కోట్లు కొనుగోలు కొరకు, వరి కొనుగోలు కొరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. అంటే దాదాపు 70-80 వేలు ప్రతి ఏడాది యావరేజ్గా వస్తుంది. ఎందుకంటే అదేదో రైతులను ఆదుకుంటుందికే కానీ వాళ్ళకి ఏమి లాభం అయితే లేదు కేంద్ర ప్రభుత్వం దీనివల్ల. ఎందుకంటే మనము పండించేది 1,80,00,000 టన్నులు పండిస్తే మనకు అవసరం ఉన్నది కేవలము 40 లక్షల టన్నులే మనం తింటాము వరి. తక్కిందంతా ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో వరి ఎక్కువ పండిస్తున్నారు. అయినా కూడా ఆదుకుంటందుకు 25,000 కోట్లు పెట్టి కొంటున్నది కేంద్ర ప్రభుత్వం. అట్లనే 6,000 రూపాయలు ఇస్తుంది. అట్లనే 2,300 రూపాయలు ఉన్న యూరియా 300 రూపాయలకి ఇస్తుంది. ఇవన్నీ లెక్క పెడితే కనీసము 1,00,000 రూపాయలు ప్రతి కుటుంబానికి వచ్చేది. ఇది ఈ రోజు తెలంగాణలో రైతు బతుకుతుందంటే అది కేంద్ర ప్రభుత్వం వల్లనే. అందుకే బీజేపీ పాత్ర రాష్ట్రంలో కూడా ఉండాలి. ఒక ఎంపీ అక్కడి నుంచి నిధులు తీసుకొస్తే సరిపోదు, ఇక్కడ అభివృద్ధి కూడా అందరికీ కావాలి. అందుకే వచ్చే ఎన్నికలల్లా కింద నుంచి, గ్రామ స్థాయి నుంచి, సర్పంచ్ల కానీ, వార్డు మెంబర్లు, సర్పంచ్ల కాడి నుంచి ప్రభుత్వం నుంచి పైసలు వస్తున్నాయి. కానీ ఇక్కడ ఇండ్లు ఇవ్వడం అయితే ఓన్లీ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తున్నారు. ఇది పెద్ద ఆరోపణ. దీన్ని మేము కొట్లాడతాము. మేము కుల మత పార్టీలను చూడకుండా ఏది ఇచ్చినా అందరికి ఇస్తున్నాము. కానీ మీరు మాత్రము మీ పార్టీ వాళ్ళకే ఇస్తున్నారనే ఆరోపణ, కొన్ని సుబూతులు కూడా ఉన్నాయి. ఇవి మేము పోరాడతాము. ఇది ప్రతి ఒక్కటి తెలంగాణకు వస్తుందంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే. ఉల్టా మా మీద గుడ్డు పెట్టుకొని తిరిగిండ్రు. ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంను దివాలా తీసిండ్రు. పాత కుటుంబ పాలన, కేసీరావు ఆయన కొడుకు రామారావు పాలన, ధనిక రాష్ట్రాన్ని దివాలా తీసిండ్రు. దివాలా తీసిన చిప్ప ఇప్పుడున్న ముఖ్యమంత్రి చేతిలో పెట్టిండ్రు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా